పితా పుత్ర పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ నిష్కళంకోద్భవి మాత మహోత్సవం డిసెంబర్ ఎనిమిదవ తారీఖు, అపోస్తుల కార్యములు మూడో అధ్యాయం తొమ్మిదవ వచనం నుండి పదిహేనవ వచనం వరకు మరియు ఇరవయో వచనం, ఎఫెసీలకు రాయబడిన లేఖ ఒకటో అధ్యాయం మూడో వచనం నుండి ఆరో వచనం వరకు మరియు పదకొండు పన్నెండు వచనములు, లూకా సువార్త ఒకటో అధ్యాయం ఇరవై ఆరో వచనం నుండి ముప్పై ఎనిమిదవ వచనం వరకు. ధ్యానాంశం మరియ నిష్కళంక మాత వందనం. ధ్యానమునకు ఉపకరించు వాక్యములు: అనుగ్రహ పరిపూర్ణురాల నీకు శుభం, ఏలిన వారు నీతో ఉన్నారు, నీవు దేవుని అనుగ్రహమును పొంది ఉన్నావు. ఇదిగో నీవు గర్భం ధరించి కుమారుని కనెదవు, ఆ శిశువునకు యేసు అని పేరు పెట్టుము. ధ్యానం: సర్వేశ్వరుని యందు నేను ఆనందించి సంతోషించెదను, నా ఆత్మ నా దేవుని యందు ఆనందించుచున్నది. ఎందుకనగా ఆయన నాకు రక్షణ వస్త్రములను తొడిగెను, ధర్మముని ఆభరణంగా చుట్టి పెండ్లి కుమార్తె తన భర్తకై ఎదురైన విధంగా నన్ను తయారు చేసిన. తల్లి తిరుసభ నిష్కళంకోద్భవి మాత మహోత్సవమును ప్రతి దైవార్చన సంవత్సరంలో డిసెంబర్ ఎనిమిదవ తేదీన కొనియాడుచూ ఉన్నది. నిష్కళంకము అనగా పాపరహితము. ఈ మహోత్సవం ద్వారా మరియు తల్లి పాహ పాపరహితముగా జన్మించిందని లేక జన్మ పాపము లేక జన్మించినదను విశ్వాసమును కొనియాడుచూ ఉన్నాం. దశాబ్దాల నుండి కూడా శ్రీ సభ మరియ తల్లి దేవుని ద్వారా అనుగ్రహ పరిపూర్ణురాలు అని, ఆమె జన్మ పాపం లేక ఉద్భవించిన మాత అను విశ్వాసమును బోధిస్తూ ఉంది. ఈ విశ్వాసాన్ని అధికారపూర్వకంగా తొమ్మిదవ భక్తినాథ పాప గారు ఎనిమిదవ డిసెంబర్ పద్దెనిమిది వందల యాభై నాలుగవ సంవత్సరంలో ప్రకటించి ఉన్నారు. మిక్కిలిగా ఆశీర్వదింపబడిన పరిశుద్ధ కన్య మరియమ్మ తను గర్భంలో పడిన క్షణము నుండి సర్వశక్తివంతుడైన దేవుని ఏకైక అనుగ్రహం, ఆశీర్వాదం, అను అనుమతి వలన లోకరక్షకుడైన యేసు క్రీస్తునాథుని సుకృత పుణ్యముల ద్వారా అది ఆది పాపమను మచ్చ నుండి ఆమె పరిశుద్ధముగా ఉంచబడి ఉంది. గాబ్రియేలు దూత పలికిన దేవవర ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము అను శుభవచనం శుభవచనములను మనం ప్రతిరోజు జపిస్తూ ఉన్నాం. గాబ్రియేలు దూత వచనముల ద్వారా దేవుని యొక్క పరమ రహస్యం పరిపూర్ణంగా నిండుగా మరియమ్మపై ఉందని విదితమవుతుంది. దేవుడు సమస్త విశ్వమును తన కుమారుని ద్వారా కుమారుని కొరకు సృష్టించెను. సర్వ పరిపూర్ణత కుమారునిలో ఉండెను. ఈ పరిపూర్ణత స్త్రీ సభకు శిరస్సు. సమస్తమును ఆయన క్రీస్తు నుండి పొంగి పొరలి తన శరీరమైన క్రీ స్త్రీ సభలో ప్రవహిస్తూ ఉంది. పునీత పౌలు కొలస్సీలకు రాసిన లేఖ ఒకటో అధ్యాయం పన్నెండో వచనం నుండి ఇరవయో వచనం వరకు. తన శరీరమైన స్త్రీ సభలోనికి ఈ పరిపూర్ణత్వము దిగువచ్చుటకు ముందుగా ప్రత్యేక విధంగా దేవుని తల్లిగా నించుకొనబడిన మరియ తల్లిపై రావడం జరిగి ఉంది. అందుకే ఆమె పరిశుద్ధురాలు, పరిపూర్ణురాలు, జన్మ పాపరహితముగా ఉద్భవించిన మాత, స్త్రీలందరిలో ఆశీర్వదింపబడిన వారు. ఏవమ్మను మానవ లోకమునకు తల్లిగా ఆది కాండంలో చూస్తూ ఉన్నాం. ఆమె అవిధేయత వలన లోకమునకు పాపము సంక్రమించి ఉన్నది. నూతన ఏవమ్మ అయిన మరియ తల్లి విధేయత ద్వారా లోక రక్షణమునకు ద్వారములు తెరవబడి ఉన్నాయి. దీని నిమిత్తమై ఆమె నిర్మలత్వముగా పరిపూర్ణ సంపూర్ణంగా సృష్టించబడి ఉన్నది. ఎందుకన ఆమె ద్వారా వాక్కు లోకరక్షకుడు రెండవ ఆదాము పరి పాప పరిహారంగా ఉద్భవింపనున్నాడు. మరియమ్మ నిష్కళంకోద్భవి మాత అని తొమ్మిదవ భక్తినాథ పాపు గారు పద్దెనిమిది వందల యాభై నాలుగవ సంవత్సరంలో మాత్రమే అధికారపూర్వకంగా ప్రకటించినప్పటికీ ఈ విశ్వాసం తిరుసభ ఆరంభము నుండి అంటే ఏడవ శతాబ్దం నుండి ఉన్నది. అధికారపూర్వకంగా ప్రకటింపబడిన నాలుగు సంవత్సరాల తర్వాత అనగా పద్దెనిమిది వందల యాభై ఎనిమిదవ సంవత్సరంలో లూర్దు నగరంలో పునీత బెర్నదత్తుకు దర్శనంలో మరియ తల్లి తనను తాను నేను నిష్కళంక మాతను అని సంబోధించి మన విశ్వాసాన్ని, నమ్మకాన్ని దృఢపరిచి ఉన్నది. మరియం నిష్కళంకోద్భవం ద్వారా త్రియేక దేవుని లోకరక్షణ ప్రణాళికను సుస్పష్టంగా చూడవచ్చు. పాపములో పడి ఉన్న లోకాన్ని రక్షించుటకు దేవుడు ముందుగానే ప్రణాళికను ఏర్పాటు చేసి ఉన్నాడు. దాని నిమిత్తమై మరియను జన్మ పాపరహితగా సృష్టించాడు. తద్వారా ఈ లోకానికి పరిశుద్ధుడైన పరిపూర్ణమైన మానవత్వమును తీసుకుని వచ్చి ఆయన ద్వారా మన లో మరలా లోకానికి దేవునిలో ఏకమగునట్లు చేసి ఉన్నాడు.
అవిధేయత ద్వారా స్వతంత్రమును దుర్వినియోగం చేసుకోవడం ద్వారా ఆమె కుమారుడు యేసుక్రీస్తు ద్వారా మరలా మనం స్వతంత్రమును పరిశుద్ధమును పొందగలుగుచున్నాం. మరియా నిష్కళంక మాత, జన్మ పాపరహిత. ఎందుకనగా ఆమె దేవునికి తల్లిగా ఎన్నుకొనబడి ఉంది, పరిశుద్ధత్వమును పరిపూర్ణతను పొంది ఉంది. దేవుని యొక్క చిత్తం అనుగ్రహముతో సహకరించినచో మనము ఆ దేవుని అనుగ్రహమును పొందగలం. నిర్మల ఆత్మలను ప్రేమించు ఓ సర్వేశ్వర, కన్య మరియమ్మ పాపరహిత ఉద్భవంగా మీ కుమారునికి ఒక యోగ్య వాసమును తయారు చేసితిరి. ముందు లభించనున్న మీ కుమారుని మరణ ఫలితమున ఆమెను సమస్త మలినము నుండి కాపాడితిరి. మేము కూడా ఆమె ప్రార్థనా సహాయమున పరిశుద్ధ మనసులతో మేము చేరుకుని భాగ్యము ప్రసాదింపమని బ్రతిమాలు వేడుకొనుచున్నాము. ఆమె. నిష్కలంక పరిశుద్ధ మరియ తల్లి మా కొరకు ప్రార్థించండి. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున. ఆమేన్.